పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా తురంగల్ నారాయణపేటో లక్ష ఎకరాలు అవుతుంది మొత్తం ఇరిగేషన్ చేయడానికి పాలమూరు రంగారెడ్డి ఎనిమిది లక్షలు చేయమంటున్నా అది దాంతోపాటు ఆ ప్రాజెక్టు ఏదైతే చేసిందో దాంతోపాటు జురాలకెళ్ళి వాటర్ తీసుకొని పాలమూరు రంగారెడ్డిని మొదలుపెట్టి పాత డిజైన్ ఏమి ఉందో దాని ప్రకారం మొత్తం ఈ ప్రాంతం అంతా సస్య సేవనం చేయాలని కోరుతుంది ఉండేది కాదు నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయింది ఈ ప్రాంతం నుంచి గెలిచి కొడంగల్ నుంచి నేను ఒకటి అడుగుతున్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పాత డిపిఆర్ ఏదో ఉందేనో పాత మీ రిటైర్డ్ ఇంజనీర్స్ అంతా కలిసి ఏ డిజైన్కు ప్రతిపాదనలు చేసిందో ఆ డిజైన్కి మీరు అప్రూవల్ ఇవ్వండి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వండి దానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ద్వారా నా ఛాయశక్తుల ప్రయత్నం చేసి నిధులు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం నిధులు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం చేస్తారని చెప్పి ఈ ప్రాంత ప్రజలను మోసం చేయడానికి జాతీయ హోదాని అవ్వలేదని అవగాహన లేనటువంటి వాళ్ళు ఏ ఒక్కరు పాలకులు రంగారెడ్డి గారు కదా ఏ ప్రాజెక్టు కోసము వాళ్ళు శ్రమ పడిన వాళ్ళు కాదు పోరాటాలు చేసిన వాళ్ళు కాదు సాధించినటువంటి వాళ్ళు కాదు గురించి ఈ ప్రాంతానికి అంతా కూడా మేలు జరగాలనే అది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును నేను మంత్రిగా ఉన్నప్పుడు దాని దానికి సర్వే కోసం అనుమతి ఇప్పించడం జరిగింది ఆ తర్వాతనే పాలమూరు రంగారెడ్డికి బీజం పడింది పాలమూరు రంగారెడ్డి గురించి ఇంకే మాట్లాడుతున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు అవగాహన లేనటువంటి నాయకులు చాలామంది చాలా మాట్లాడుతున్నారు ఫస్ట్ అవగాహన వాళ్ళు పాలమూరు రంగారెడ్డి పైన అవగాహన తెచ్చుకోవాలి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మహబూబ్ నగర్ పార్లమెంటుకు సాగునీరు అందించే విధంగా ఈరోజు పాలపూరు రంగారెడ్డి ప్రాజెక్టును డిజైన్ చేయడం జరిగింది చూరాలా ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకొని అక్కడ నుంచి నీళ్ళ ద్వారానే ఈరోజు మక్కల్ కానీ నారాయణపేట కానీ వుడగల్ కానీ చార్ కానీ జట్సర్ల కానీ జవర్కర్ల కానీ మహబూబ్ నగర్ కానీ ఈ ప్రాంతాన్ని అంతా కూడా సస్యశాఫలం కావాలంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా అయినటువంటి లక్ష్యంతో ఆ రోజు రిటైర్డ్ ఇంజనీర్స్ మూలవంతా కూడా కలిసి దాని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసిన నేపథ్యంలోనే ఈ ప్రాంతం కోసమే పాలమూరు రంగారెడ్డిని ఆనాడు సర్వే కోసం జీవో ఇప్పించడం జరిగింది